హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. ఈరోజైతే సరదాగా పొయ్యి మీద వంట చేద్దామని వచ్చాను అనమాట. మీకు అందరికీ తెలిసిన కర్రీనే, ఆకాకరకాయ కోడిగుడ్లు. ఆల్రెడీ ఛానల్లో ఉంది కూడా, జస్ట్ ఊరికే షూట్ చేస్తున్నాను కదా అని మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఉడికిపోయాయి, ఇప్పుడు తీసేద్దాము. ఒలిచేసి అప్పుడు కూర పొయ్యి మీద పెడదాం. గరిట
ఫస్ట్ అయితే గుడ్లు ఒలిచేసుకొని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ కాగేలోపు గుడ్లు ఒలుస్తున్నాను అనమాట. డైరెక్ట్గా ఆనియన్స్ వేసేస్తాను, ఎందుకంటే గుడ్లు కొద్దిగా చందమామ దగ్గర ఇంకా ఉడకలేదన్నమాట.
కూరలో
బట్ ఏం ప్రాబ్లం లేదు, మనం కర్రీలో వాటర్ పోసుకుంటాం కదా, అప్పుడు గుడ్లు వేసేస్తే ఉడికిపోతాయి. సో ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసేసి ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి మూత పెట్టి బాగా కలిపేసుకొని మూత పెట్టుకుంటే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే ఫ్రై అయిపోతాయి.
కర్రీ అవుతుందమ్మా.
ఎందుకంటే పొయ్యి బాగానే మండుతుంది, ఎందుకన్నా పొగ బాగా వస్తుంది అనమాట. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. పొయ్యి మీద వంట అంటే అందరు చాలా సరదా పడతారు, కానీ అట్లనే చాలా కష్టంగా కూడా ఉంటుంది. ఎందుకంటే అది ఆరిపోయినప్పుడల్లా ఊదుతూ ఉండాలి, ఈ లోపల కళ్ళు మండిపోతూ ఉంటాయి. బట్ అదొక హ్యాపీనెస్, ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది అంతే. సో ఇప్పుడైతే ఆనియన్స్ ఆల్మోస్ట్ మగ్గిపోయినట్టే. ఇంకొక రెండు నిమిషాలు ఉంచి సాల్ట్ వేసాను కొద్దిగా. ఆనియన్స్ మగ్గిపోయాయి. ఇంకా ఆకాకరకాయ ముక్కలు కూడా వేసేస్తా. ఇంకొక పది నిమిషాలు మూత పెడితే త్వరగా మగ్గిపోతాయి. ఈ లోపల ఒకసారి గార్డెన్ కూడా చూసి వస్తాను నేను. పైన వంట చేస్తుంటే టైం తెలియదు, ఎందుకంటే గార్డెన్లో తిరుగుతూ ఉంటాం కదా. ఇప్పుడైతే ముక్కలు మగ్గిపోయాయి, క్లిప్ మిస్ అయింది. నేనైతే కారం వేసేసి నీళ్ళు కూడా పోసాను. ఇంకొంచెం ఒక పది నిమిషాలు పడుతుంది, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. కొంచెం నీళ్ళు ఉన్నాయి, పాలు పోసేసి కట్టెలు తీసేస్తాను. ఇంకా మంచి వాసన వస్తుంది కర్రీ అయితే. అలా నేను బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తున్నాను అనమాట ఈ లోపల. ఉడికిపోయింది కర్రీ. ఇంకైతే కట్టెలు కూడా తీసేసి అయిపోయినాయి కూడా, పుల్లలు పెట్టినవన్నీ.
ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.